కర్నూలు జిల్లా అదోని మండలం అలసందగుత్తి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఎనిమిదవ తరగతి చదువుతున్న విద్యార్థి పి స్వప్న డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని క్రయన్పై అర అంగుళం కలిగిన అతి చిన్న సూక్ష్మ కళాకృతిలో జాతీయ పతాకం ఆకృతిని తయారు చేసి అబ్బురపరిచింది. డ్రాయింగ్ ఉపాధ్యాయుడు ఎన్ కిరణ్ ప్రత్యేక శిక్షణతో ఈ సూక్ష్మ కళాకృతిని చేసినట్టు తెలిపింది. క్రయన్ చాలా సున్నితంగా ఉండడం వలన చేసిన ప్రతిసారి విరిగిపోయేదని రెండు రోజులుగా ప్రయత్నం చేసి తయారు చేశానని తెలిపింది. అనంతరం పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు గిరిజాదేవి విద్యార్థి పి స్వప్నని, డ్రాయింగ్ ఉపాధ్యాయుడు ఎన్ కిరణ్ను ప్రత్యేకంగా అభినందించారు.
నా పేరు పి స్వప్న. నేను జెడ్పిహెచ్ఎస్ అలసందగుత్తి స్కూల్లో ఎయిత్ క్లాస్ చదువుతున్నాను. డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని నేను క్రేయాన్పై జాతీయ జెండా ఆకృతిని తయారు చేశాను. మా మా డ్రాయింగ్ సార్ ప్రత్యేక శిక్షణ శిక్షణతో ఈ ఆకృతిని చేశాను.